ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పది ఐదు రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఈ వీడియో వచ్చేసి మొత్తం మూడు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి, కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి. ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో సర్దుబాటుకు తుది గడువు పైన ఉత్తర్వులు జారీ. హైదరాబాద్ ఏదైతే బడులు తెరిచి రోజులు టీచర్లు ఉండాలి, జూను పదమూడు నాటికే ఉపాధ్యాయులు సర్దుబాటు ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించిన ప్రభుత్వం ఉపాధ్యాయుల సంఘ అంటే సంఘాల సారీ ఒత్తిడితో గడువును జూలై పదిహేనున నిర్ణయించింది. ఈ నెల ఆరో మొదలైన బడిబాట పంతొమ్మిది తేదీ వరకు కొనసాగనుంది. కొత్తగా విద్యార్థులు చేరి వారి సంఖ్య పెరిగితే ఎలాగని ఉపాధ్యాయ సంఘాలు ప్రశ్నించాయి. పలు సంఘాల నేతలు వినతి పత్రాలు అందజేశాయి. దాంతో టీచర్ల సర్దుబాటు ప్రక్రియ అనేది జూలై పదిహేను నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కలెక్టర్లకు పాఠశాల విద్యా డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి సోమవారం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఎంతమంది సర్దుబాటు చేస్తారో జూలై ఇరవై రెండు నాటికి తనకు నివేదిక ఇవ్వాలని పేర్కొనడం అయితే జరిగిందనమాట. కేంద్రం నుంచి అప్డేట్ ఏంటంటే ఇప్పుడు మనకు కేంద్ర ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ మనకు క్లియర్గా పెన్షన్లు గుడ్ న్యూస్ అండి. తెలుగు రాష్ట్రాల్లో మనం పనిచేస్తుంటాం కాబట్టి ఎనిమిదో వేతన సంఘం ద్వారా కోటి మందికి పైగా ఉద్యోగులు పెన్షన్లకు జీతాలు భారీగా పెరుగున్నాయి. ఎంత పెరుగున్నాయి? జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రానుంది భావిస్తున్నట్లు. అయితే పే స్కేలు లెక్కించేందుకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను తప్పనిసరి. ఏడవ వేతన సంఘం రెండు పాయింట్ ఐదు ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉండగా ఎనిమిదవ వేతన సంఘం రెండు పాయింట్ ఎనిమిది ఆరు పెరిగే అవకాశం అయితే ఉంది. దాంతో కనీస ప్రాథమిక వేతనం పద్దెనిమిది వేల రూపాయల నుంచి యాభై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలకు పెన్షన్లకు, అదేవిధంగా తొమ్మిది వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభైకి పెంచే అవకాశం అయితే ఉన్నట్లు ప్రభుత్వ ఉద్యోగులు జీతాల్లో భారీ మార్పులు అయితే రానున్నాయన్నమాట. సో ఇక్కడ గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆలయాల్లో సుదీర్ఘకాలం పనిచేస్తున్న అర్చక ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ పెంచింది. నాలుగు లక్షల రూపాయలు అంటే వారికి ఎనిమిది లక్షల రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంతో పదమూడు వేల ఏడు వందల మందికి అర్చకులు ఇతర ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. మరోవైపు అర్చక సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తూ మంత్రి కొండా సురేఖ పోస్టర్ రిలీజ్ చేశారు. దీంతో పాటు అంతిమ సంస్కరణల ఖర్చులకు ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు పెంచినట్లు పేర్కొన్నారు. మరొక అప్డేట్ వచ్చిందండి. కాంగ్రెస్ వల్లే ఆర్టీసీ బతికిందన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గత పాలకులు ఉంటే ఆర్టీసీని ఎప్పుడో కనుమరుగయ్యేదన్నారు. సూర్యాపేట ఆర్టీసీ డిపోలో నలభై ఐదు ఎలక్ట్రిక్ బస్సులు ప్రారంభించడం బట్టి విక్రమార్క సందర్భంగా మాట్లాడిన ఆయన మహాలక్ష్మి పథకంలో ఆర్టీసీ గట్టెక్కిందన్నారు. కాలుష్య రహిత తెలంగాణలో లక్ష్యంతో పనిచేస్తున్న ఆర్టీసీకి అభినందనలు తెలిపారు బట్టి. ఇక ఏదైతే గత ప్రభుత్వం ఆర్టీసీని వదిలించుకునే ప్రయత్నం చేసింది, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఆర్టీసీని కాపాడే ప్రయత్నం చేస్తుందని ఓఆర్ఆర్ పరిధిలో రెండు వేల ఎనిమిది వందల ఈవీ ఆ బస్సులను తీసుకొచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈవీ బస్సులను దశల వారీగా ప్రవేశపెడతాం. మహాలక్ష్మి పథకాన్ని విజయవంతంగా నడుపుతున్నామని, దేశంలో విజయవంతంగా నడిపిన రాష్ట్రం లేదని, నూట ఎనభై రెండు కోట్లు జీరో ఉచిత టికెట్లు, మొత్తం ఆరు వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ చెల్లించామని, మహాలక్ష్మి పథకంలో ఆర్టీసీని ఆర్థికంగా పరిపుష్టి చేశాం, లేదంటే ఆర్టీసీ ఆర్థికంగా నిలదొక్కిన పరిస్థితి ఉండేది కాదని భట్టి విక్రమార్క అయితే అన్నారు. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇరవై శాతం టికెట్ల రేట్లు కూడా పెంచారు. ఇప్పుడు ఉద్యోగులకు రావాల్సినటువంటి చాలా బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదేవిధంగా డిఏలు కావచ్చు, ఇతరత్ర ఇవి ఉన్నాయి. వాటికి సంబంధించి సర్దుబాటు చేసే విషయంలో ప్రభుత్వం ఆర్థిక లోటు ఉండడం వల్ల సో ప్రతిసారి ఇలాంటి.